సాదిక్ ముప్పై నాలుగు ముప్పై నాలుగు. ములగల శేషమ్మ ముప్పై ఏడు డివిజన్ ఏడు. ములుముడి సీతమ్మ కొండలపూడి కొండలపూడి. లక్ష్మి ఇరవై ఐదో డివిజన్. చక్కెర జగదీశ్వరి ఇరవై తొమ్మిదో డివిజన్. జగదీశ్వరి. షేక్ రహీం ముప్పై ఒకటి. షేక్ రహీం ముప్పై ఒకటో డివిజన్.
ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎవరికైతే ఆరోగ్యం బాగలేకుండా ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి వస్తున్నాయో దానికి సంబంధించి ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పదహారు మందికి పద్నాలుగు లక్షల రూపాయలు ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారు అందించడం జరిగింది. గతంలో ఎప్పుడూ లేని విధంగా ప్రత్యేకంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, యువనేత నారా లోకేష్ గారు కానీ ఈ ఆరోగ్యం సమస్యల మీద ప్రత్యేకంగా చొరవ తీసుకుని ఆలస్యం కాకుండా ఎప్పటికప్పుడు ఇమీడియట్గా ఈ ముఖ్యమంత్రి గారి సహాయ నిధి సంబంధించిన చెక్కులు అత్యంత త్వరితగతిన పంపిస్తూ పేదలందరికీ కూడా చేరుస్తూ ఉన్నారు. ఎందుకంటే గతంలో యువగళంలో నారా లోకేష్ గారు ప్రత్యక్షంగా చూసి దీనికి సంబంధించి ఏదైనా ఒక కుటుంబంలో ఆరోగ్యం బాగలేక ఏదైనా జరగరాని జరిగితే కుటుంబం ఎంత నష్టపోతుందో అనే ఒక ఆలోచన చేసి ముఖ్యమంత్రి గారి సహాయ చెక్కులు లేటు కాకుండా ఇమీడియట్గా పంపిస్తూ ఉన్నారు. దానిలో భాగంగానే మీరు చూస్తే మొదటి సంవత్సరంలోనే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోనే నూట ఇరవై నాలుగు మందికి దాదాపు కోటి ముప్పై ఆరు లక్షల రూపాయలు ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి అందించడం జరిగింది. భవిష్యత్తులో కూడా కూటమి ప్రభుత్వం ఇప్పటికే అభివృద్ధి పనులకు సంబంధించి కానీ ఏదైతే మాట ఇచ్చారో సంక్షేమ పథకాలు కానీ అన్నీ అందిస్తున్నారు. భవిష్యత్తులో కూడా ఇదే విధంగా పేదల పక్షాన, మధ్యతరగతి కుటుంబాల పక్షాన అన్ని విధాల గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో ఈ ప్రభుత్వం అందరికీ అండగా ఉంటుందని తెలియజేస్తుంది.
సోలింగర్ పట్టాభిరామ్
శశి జరుగు శశి. ఫోటో అందరు ఇటు గ్యాప్ ఎక్కువ ఉండాలి, తిరగటం.
కొత్త నాగభూషణమ్మ ఇరవై ఐదు. గడ్డం Koteswararao.
Okay sir, okay sir.
Sheikh Allah Bakshu ముప్పై ఒకటో డివిజన్.
Sir Krishna sir sir
Sabineni Dhanalakshmi ముప్పై రెండో డివిజన్. సాబినేని ధనలక్ష్మి.
వచ్చి వచ్చినా అవినాష్ సార్ సార్
ముప్పై రెండు.
sir sir.
Sheikh Mahaboob Basha ముప్పై నాలుగో division.
Skin and cosmetology విభాగంలో అనుభవజ్ఞులైన వైద్య నిపుణులు డాక్టర్ పి శ్రీలతారెడ్డి గారిచే బెస్ట్ ట్రీట్మెంట్. బట్టతల, జుట్టు రాలుటను నివారించేందుకు పిఆర్పి, జిఎఫ్సి, డెర్మా రోలర్ ద్వారా ట్రీట్మెంట్. అవాంఛిత రోమాల నివారణకు డయోడ్ లేజర్ హెయిర్ రిడక్షన్, బొల్లి మచ్చలు మరియు సోరియాసిస్ కు ఎగ్జైమర్ ఫోటోథెరపీ మా ప్రత్యేకత. యాంటీ ఏజింగ్ కొరకు హైఫు, బొటాక్స్, ఎంఎన్ఆర్ఎఫ్ ట్రీట్మెంట్, పచ్చ బొట్లను శాశ్వతంగా తొలగించేందుకు లేజర్ ట్రీట్మెంట్, పేను కొరుకుడు, ఫంగల్ ఇన్ఫెక్షన్, గోర్ల సమస్యలు మరియు చిన్నపిల్లల చర్మ సంబంధిత సమస్యలకు అత్యాధునిక చికిత్స. సంప్రదించండి Shri skin and hair clinic, Vijay Mahal gate నుండి నాలుగవ వీధి, S two cinema halls road, Nellore.